హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మనకున్న జనరేషన్లో పిల్లలకి జడలు వేయాలన్నా వాళ్ళు వేసుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది కదా. నేనైతే సింపుల్గా చూపించానండి 2 జడలు. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ మనం ఒకరి మీద ఆధారపడొద్దు. ఇప్పుడు మమ్మీకి ఒకవేళ ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటే సరే, అది కాక కొంచెం పనిలో ఉన్నప్పుడు మనమే చేసుకోవాలి కదా మన పనులు. అలాగే వర్కింగ్ ఉమెన్ అయితే పిల్లలకు కాస్త ఇబ్బంది. అందుకనేసి పిల్లలు చాలా బాగా నీట్గా నేర్చుకోండి. మనకు ఎప్పుడైనా ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేను 4 రకాలుగా జడలు అయితే చూపించాను రిబ్బన్స్తో. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా పాపిట అయితే తీసుకోవాలి. పాపిట తీసుకున్న తర్వాత 2 జుళ్ళను దూకొని ఫస్ట్ సైడ్ వచ్చేసరికి ఇలా అల్లుకోండి. ఇప్పుడు ఏంటంటే హాస్టళ్ళల్లో పిల్లలు చాలామంది ఉంటారు. కొంత ఇబ్బంది ఉన్న వాళ్ళు అయితే హాస్టల్లో వేస్తారు. ఇక సీట్ వచ్చిందని అది ఇది అనేసి వెళ్తారు. కానీ వాళ్ళకి అక్కడ జడలు వేయడానికి చాలా ఇబ్బంది పడతారు. ఈ వీడియో కనుక చూస్తే మీరు ఒకరి మీద ఆధారపడరండి, మీ ఇష్టంగా మీరే ఎలా కావాలనుకుంటే అలా జడలు అయితే వేసుకోవచ్చు. సో ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతిదీ మమ్మీ చేసి పెట్టాలి అంటే కాదు కదా, మమ్మీకి కూడా కాస్త హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా మనం కూడా నేర్చుకుంటే. అందుకనేసి ఈ వీడియో అయితే పెట్టాను. నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి. అయితే మనం జుట్టు పైనుంచి కింది వరకు అల్లుకొని, నేను ఫస్ట్ చూపిస్తున్నది ఏంటంటే మనం కొంచెం అల్లుకొని రబ్బర్ బ్యాండ్ ఎలా పెట్టుకుంటామో, స్కూల్కి అయితే రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకెళ్ళొద్దు కాబట్టి రిబ్బన్తో కొంచెం రిబ్బన్ని కూడా అల్లుకొని జడతో పాటు రిబ్బన్ని అక్కడ ముడి వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక ముడి వేసాను, మళ్ళీ దాన్ని కింది నుంచి తిప్పేసుకొని మళ్ళీ ఇంకో ముడి వేసుకోండి. మనకు జడ అయితే గట్టిగా ఉంటుంది, ఊడిపోదు కూడా. అలాగే కుచ్చెళ్ళు కూడా చాలా ఈజీ అండి. కుచ్చుళ్ళు పెద్ద పని ఏమి ఉండదు. చూడండి, ఫస్ట్ ఇలా చిన్నగా ముడేసుకోండి. ఆ ముడిలో ఒక వేలు పెట్టుకొని ఇంకో చేయితో కుచ్చు అయితే ఇలా పెట్టుకోండి. ఈ విధంగా ఇలా పెట్టుకుంటే కనుక ఈజీగా వస్తుందండి. మీరు ఒక 2 సార్లు, 3 సార్లు, ఒక 4 సార్లు, ఒక 5 సార్లు, ఒక 10 సార్లు ట్రై చేయండి, అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏదైనా చేస్తుంటే వస్తుందిగా పని, ఒకటేసారి రాదు కదా. ఇదన్నమాట. ఈ జడ ఇలా వేసుకున్నాము, సేమ్ ఇది కూడా అలానే వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇలా సింపుల్గా మీ అంతకు మీరే ట్రై చేసుకుంటే ఎంత బాగా వస్తుంది చూడండి. ఇదన్నమాట ఫస్ట్ జడ వచ్చేసి. ఇప్పుడు మనము ఈ అల్లుకున్న రిబ్బన్ ఉందిగా, కుచ్చు మొత్తం ఇప్పేసుకొని ఈ మొత్తం కింది వరకు జడ అయితే అల్లుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా జడ కింది వరకు అల్లుకొని కాస్త చివర్లో ఈ జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టుకు రిబ్బన్ కూడా పెట్టేసుకొని రిబ్బన్ దాంతోపాటు అల్లుకోవాలి. చూడండి ఈ విధంగా చాలా సింపుల్ అండి. ఎందుకంటే ఓ పెద్ద కష్టపడిపోవాలనుకో అవసరమే లేదు. కాకపోతే ఒకసారి రెండుసార్లు ట్రై చేయండి, అదే వచ్చేస్తుంది. ఇప్పుడు రిబ్బన్ అల్లుకొని రిబ్బన్ని ముడి వేసుకోండి. ఇప్పుడు రెండు సేమ్ ఇలానే రిబ్బన్స్ ముడి వేసుకొని ఇప్పుడు మీకు ఎలా కావాలంటే అలా నేను వచ్చేసరికి ఒక్కటే జడ వేస్తున్నాను. ఇలా రిబ్బన్ పైకి కట్టేసుకొని ముడేసుకోండి. ఇంకో ముడి కింది నుంచి పైకి తీసేసుకొని రిబ్బన్ ఈ విధంగా పైన ఇంకో ముడి వేసుకోండి. చూసారు కదా, ఇలా ఇలా ముడి వేసుకొని 2 జడలు ఇలానే ముడి వేసుకొని కుచ్చుళ్ళు అయితే వేసేసుకోండి. ఈ కుచ్చుళ్ళు కావాలనుకుంటే షార్ట్లో అయితే పెడతాను, వేరే రిబ్బన్తో వేసేసి. మరీ ఎవరికైనా రాని వాళ్ళు ఉన్నా ఈజీగా నేర్చుకోవచ్చు. ఏంటంటే సింపుల్గానే ఉంటుంది, ఏం పెద్ద కష్టం ఏమి ఉండదు. కాకపోతే కొంతమంది కుచ్చులు చిన్నగా కావాలనుకుంటారు, కొంతమంది పెద్దగా కావాలనుకుంటారు. అది మనం వేసే పద్ధతిని బట్టి ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసుకొని మనం కుచ్చుళ్ళు ఫస్ట్ పెడతాం కదా, ఆ 2 కుచ్చులను చివర్లో గట్టి గుంజుకుంటే మనకి కుచ్చులు అనేవి ఊడిపోవు. చూసారు కదా, ఈ విధంగా ఇటు సైడ్ జుట్టు కూడా వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో జుట్టు. ఇదన్నమాట సెకండ్ జడ, ఇలా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. అసలు 2 జడలు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకు 2 జడలు కూడా అయిపోయాయి. మూడోది వచ్చేసరికి ఇప్పుడు సేమ్ మనం ఇందాక వేసినట్టే వేసుకొని ఆ రిబ్బన్ మొత్తం కిందికి ఇప్పేసుకోండి. కిందికంటే మొత్తం రిబ్బన్ తీసేయద్దు, చివరి వరకు తీసేసుకుంటే చాలు. అది విధంగా తీసుకొని ఇప్పుడు 2 మడతల జడలు వేసుకుంటారుగా పిల్లలు, అది ఎలా అంటే కింది నుంచి ఒక మడత పెట్టి మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ పైకి ఒక మడత పెట్టాలి. చూడండి, ఇలా ఇలా ఈ విధంగా పెట్టేసి కాస్త చేతితో ఇక్కడ గుంజేసుకొని పైన గట్టిగా ముడేసుకోండి. కాస్త గుంజేసి పైన గట్టిగా ముడేసుకొని మళ్ళీ కింది నుంచి రిబ్బన్ తీసుకొని మళ్ళీ పైన ఇంకో ముడి వేసుకోండి. గట్టిగా ఉంటుంది జుట్టు అనేది కూడా మనకి త్వరగా ఊడిపోదు. ఇలా ఇలా వేసుకొని కుచ్చులు వేసేసుకోండి. కుచ్చుళ్ళకైతే ఫస్ట్ చిన్నగా నేను చెప్పాను కదా, ఒక ఫింగర్ అందులో పెట్టేసుకొని ఆ హోల్ని అలానే పట్టుకొని అందులో కుచ్చులన్నీ పెట్టేసుకొని చివర్లో గట్టిగా కుచ్చులను కుచ్చుకుంటే కనుక మనకు కుచ్చులు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా. కాకపోతే కొంచెం మీరు అద్దం ముందర పెట్టుకొని జడలు అయితే వేసుకోండి. కొంచెం అలవాటు పడితేనే అద్దం కూడా అవసరం లేదు, మన సొంతంగా మనమే వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ విధంగా ఇటు సైడ్ జుట్టు కూడా వేసేసుకోండి. చూడండి 2 జడలు ఎంత బాగున్నాయో. ఇలా అంటే ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది ఈ జడలు కూడా, అన్ని స్కూల్లో ఒకేలా ఉండదు. ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ జడ. ఇదేంటంటే ఇందాక వేసిన జుట్టులానే ఆ పైన కుచ్చులు తీసేసి కిందికైతే విప్పేసుకోండి. జడలు కిందికి విప్పేసుకొని ఇప్పుడు ఇటు జడ ఇటు, ఇటు జడ ఇటు ఇలా వేసుకోండి. నేను మా పాపకి రోజు అయితే ఇలానే వేస్తాను. ఇప్పుడు అటు నుంచి ఇటు ముడేసేసుకొని కాస్త గట్టిగా కుచ్చులు అయితే వేసేసుకోండి. ఈ విధంగా కాస్త నెమ్మదిగా వేసుకోండి. మనం జడ లాగినప్పుడు రిబ్బన్ అనేది కాస్త పైకి వస్తుంది. అలా కాకుండా కొంచెం స్ట్రైట్గా చేయితో పట్టుకొని ఈ విధంగా పెట్టుకొని కుచ్చులు అయితే వేసేసుకోండి.
మనం ఎప్పుడైనా రిబ్బన్ని ఫస్ట్ ఒక ముడి వేశాక మళ్ళీ గట్టిగా కాస్త జుట్టు గుంజుకొని కింది నుంచి మళ్ళీ ఇంకో ముడి వేసుకోవాలి. చూడండి ఇలా చూస్తారు కదా, ఇలా ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు వేసేసుకోండి. నేను కూడా స్కూల్లో ఉన్నప్పుడు అయితే నేనే వేసుకుని వెళ్ళేదాన్ని. ఇక అమ్మ నాకు చెల్లికి అంటే ఇద్దరికి ఇబ్బంది అవుతుంది అనేసి నేర్చుకున్నాను. ఆ స్కూల్కి వెళ్ళినప్పుడే నేర్చుకుని ఇక అప్పుడే వేసుకున్నాను అనమాట. ఏంటంటే కాస్త మన పని మనం చేసుకోగలిగితే అమ్మకైతే కాస్త రెస్ట్ దొరుకుతుంది. మనం చేసే పనితో పాటు అమ్మ వేరే పని కూడా చేసుకోగలదు. ఈ విధంగా కుచ్చులు వేసేసుకుంటే ఇదో జడ కూడా రెడీ అయిపోతుంది. ఇదన్నమాట video. Thanks for watching. Next వీడియోతో కలుద్దాం. బాయ్.